Hi friends, welcome to my two channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో పాస్ అవుతుందండి. ఓకేనా? నేను బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. వెనక భాగాన్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ తీసుకున్నాను. అది ట్వంటీ ఫైవ్ ఉందండి. ట్వంటీ ఫైవ్ అంటే లెవెన్ ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కదండి. హైట్ మాత్రం నేను బ్లౌజ్ తోటి చూస్తానండి. అది నేను మ్యాక్సిమం ఫిఫ్టీన్ హైట్ ఉందండి. చాలా పెద్ద బ్లౌజ్ అండి అది సైజు. మళ్ళీ భుజాలు ఫైవ్ తీసుకున్నానండి, ఎందుకంటే అమ్మాయి కొంచెం దగ్గరగా ఉంటుంది, లావుగా ఉంటుంది. ఒక ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అండి ఇది. తర్వాతకి five and half chest loose తీసి కిందికి చెస్ట్ కాడ దగ్గర నుంచి చంక చంక భాగంలో ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ పెడితే సరిపోలేదు, సిక్స్ తీసుకున్నాను. ఓకేనా? తర్వాతకి అక్కడ వన్ పాయింట్ టూ పెట్టుకొని దాని చంకని బేస్ చేసుకున్నాను. చంక రౌండ్ కొలుచుకోవాలండి. అది టెన్ ఉందండి. కరెక్ట్గా మనకు కూడా అక్కడ టెన్ రావాలండి. అలా వచ్చిన దగ్గరనే మార్కింగ్ చేసుకొని మనం కిందికి లైన్ తీసుకోవాలండి. తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? భుజాలు బేస్ చేసుకొని భుజం పైన మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి. నేను టేప్ ఒక కొలత దగ్గరనే ఒక చెస్ట్ వెనకాల మనం కొలుకో కొలవడానికి మాత్రమే నేను తీసుకుంటానండి. మిగతా అన్ని బ్లౌజ్ తోటి కొలతలు తీసుకుంటాను. అయితే పైన అది త్రీ ఉంటే అక్కడ ఇక్కడ టూ అక్కడ టూ పెట్టాను, ఇక్కడ త్రీ పెట్టానండి. ఎందుకంటే అమ్మాయి చాలా లావుగా ఉంటుంది కదండి. కింది భాగాన టూ అండ్ హాఫ్ తీసుకున్నాను రౌండ్ షేప్లో. అది ఇది మొత్తం అన్ని కలిపి కరెక్ట్గా బేస్ చేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకొని కొలతలు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మళ్ళీ మళ్ళీ చూసుకుంటున్నాను, చూసారా? అక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి డాట్ వెనక భాగంలో. ఇమీడియట్లీ అన్ని చెక్ చేసుకున్న తర్వాత నేను కట్ చేస్తున్నాను. చూడండి, అలా క్రాస్గా రావాలండి. ఎప్పుడైనా భుజం దగ్గర కొంచెం క్రాస్ తీసుకోవాలి. తర్వాత చంక మాత్రం కరెక్ట్గా తీసుకోవాలండి, లేకపోతే మనకు ప్రాబ్లం వస్తుంది. చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుందండి. అవి అక్కడ అలా కచ్చకలు ఇచ్చుకోవాలండి. కచ్చక అంటే ఏందో అనుకున్నారు కదా, ఇంతకుముందుకు నేను పెట్టిన వీడియోలన్నీ స్టిచ్చింగ్వే పెట్టానండి. ఆ కచ్చక కచ్చక అనడం వల్ల మీకు అర్థమైందో కాలేదని ఒకసారి చూపించాను. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ తీస్తున్నానండి. కొంచెం క్రాస్గా ఉంది పీసు, అది కట్ చేసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకొని హైట్ చూసుకోవాలి. చేయి హైట్ వచ్చి సెవెన్ ఉందండి, అంతే పెట్టమన్నారు. ఇంకా చంక లూజు టెన్ ఉంది కదండి, అసలు సరిపోలేదు. చంక పీలికలు ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి నేను మామూలుగా క్రాస్గా తీసేసుకున్నాను. హ్యాండ్స్ మామూలుగా తీసేసుకున్నాను. అక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టాను. పైనుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టి అక్కడ నుంచి చంక డౌన్ తీయాలండి. అక్కడ అతుకులు వేసిన తర్వాతనే మనము ముందు చంక భాగం లోతు తీయాలి. ఇప్పుడు మాత్రం తీయనండి, ఖచ్చితంగా నేను తీయను, ఎందుకంటే పెద్ద సైజ్ కదా బ్లౌజు. నేను మీటర్ పీస్లోనే కట్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేశారో లేరో, ఇది ఓన్లీ మీటర్ పీసేనండి. అలా మన వెనక భాగాన్ని బేస్ చేసుకుని ముందు భాగాన్ని తీసుకోవాలండి. నేను ఖచ్చితంగా ఇలా వేయడం వల్ల చాలా బాగా జెన్యూన్గా వస్తుందండి బ్లౌజు. ఇంకా వేరే నేను అసలు యూజ్ చేయను, ఇలాగే యూజ్ చేసి కుట్టాను. ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి కుడుతున్నాను కానీ ఎప్పుడు ఎలాంటి పొరపాటు రాలేదండి. పై కింద ఒక టూ పెట్టాలండి. తర్వాతకి కొంచెం లోతు ముందుకు తీసానండి. మళ్ళీ ఇక్కడ టూకి కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాను, చూసారా. చూసిన తర్వాత గల్ల సైజ్ చూసుకున్నాను. అలా ఇక్కడ ఫోర్ అంటే ఉక్సు బటన్ ఉంటుంది కదండి, ఫోర్ దగ్గర అక్కడ మార్కింగ్ చేసుకుని ఇక్కడ సైజ్ చూసుకోవాలి. ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర కరెక్ట్గా చూసుకుని అక్కడ నుంచి అలా గీసుకోవాలండి. ఓకేనా. ఉక్సు ఫోరో ఉక్కు ఉంటుంది కదండి, నాలుగో ఉక్కు అక్కడ మార్కింగ్ చేసుకున్నాను, చూసారో లేదో మీరు ముందు భాగంలో అక్కడ చేసుకుని ఇక్కడ కరెక్ట్గా దాన్ని క్రాస్ చేసి కొంచెం క్రాస్ తీయాలండి ముందు గల్లా దగ్గర, ఎందుకంటే కొంచెం పైకి ఉంది, అది కొంచెం క్రాస్ చేసుకున్నాం అనుకోండి భుజాల దగ్గర జారకుండా పట్టేయకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అలా కొంచెం క్రాస్ తీయాలండి. రౌండ్ షేప్ తీస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తుందంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కటింగ్ కరెక్ట్గా చేసామంటే మనకు అది కూడా కరెక్ట్గా వస్తుంది. అవి ఇక్కడ సంక పేలికల దగ్గర తక్కువ పడ్డది కదండి, అది అందులో పెట్టేశాను, దానికి యూజ్ అవుతుంది. ఓకేనా. ఇప్పుడు క్రాస్ పట్టి తీసుకుంటున్నాను చూడండి. క్రాస్ పట్టి ఆమెది త్రీ అండ్ హాఫ్ ఉందండి. అంటే మనకు లోపలికి ఎక్స్ట్రా పీస్ కావాలి కాబట్టి కుట్లలోకి పోతుంది కాబట్టి నేను ఫోర్ పెట్టుకుంటున్నానండి. అక్కడ నుంచి ఇక్కడ త్రీ ఇక్కడ త్రీ పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఆమె సైజుని బట్టే పెట్టాలి కదండి. అలా పెట్టుకొని తీసానండి. పొడుగు చాలా ఉందండి, ఫిఫ్టీన్ పెట్టేశాను, ఎందుకంటే తనకు అలాగైతేనే సరిపోతుందండి. అమ్మాయి చాలా లావుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత లావు అయినా మనము కరెక్ట్గా కటింగ్ కరెక్ట్గా చేసామంటే మెయిన్ పీస్ తీసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు అన్ని పీసులు అయిపోయాయి. ఓ చంక దగ్గర హ్యాండ్స్కి వేయడానికి అక్కడ ఎక్స్ట్రా పీస్ అలా పెద్దగా వెడల్పుగా తీసుకుంటున్నాను. తర్వాత అటాచ్ చేసి మనము దాన్ని సంక లోతు తీసుకోవాలండి. ఓకేనా. అలా అయిన తర్వాత మెయిన్ పీస్ తీసుకొని అన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఎక్కడెక్కడ మనకు ముక్కలు తక్కువ పడుతున్నాయో చూడండి. మెయిన్ పీస్లన్నీ అక్కడ ముక్కలు తక్కువ పడ్డాయండి, అవి కూడా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ ఎలాగ అటాచ్ చేసుకుంటామో దీన్ని కూడా అటాచ్ చేసుకోవాలి. క్రాస్ పట్టి మాత్రం ఒకటే వెళ్ళిందండి, ఇంకో క్రాస్ పట్టి కూడా రెడీ పెట్టుకోవాలి. అలా అన్నీ రెడీ పెట్టుకొని ఒక సుకాజా పట్టి చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ వల్ల ఇంకొకరికి కూడా లాభం రాబోతుంది, ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తారు కదండి ఇదే విధంగా వీడియోని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకొని నేను అలా మడత పెట్టేస్తానండి చూడండి. అలా మడత పెట్టేసి అగో అదండి సైజ్ బ్లౌజు చాలా పెద్దగా ఉంటుంది. సరిపోకపోతే చీరలో తీయమని చీర కూడా ఇచ్చారు. నేను చీరలోంచి ఒక క్రాస్ పట్టి మాత్రమే చేసి తీసానండి. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా.